హలో అందరికీ, welcome to Prasannatho kaburlu. ఈరోజు వీడియోలో అలసంద గారెల రెసిపీ అయితే చూపించాను. ఎంతో టేస్టీగా ఎంతో క్రిస్పీగా రావడానికి చిన్న చిన్న టిప్స్ అయితే షేర్ చేశాను. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. ముందుగా మనం అలసందల్ని ఒక ఆరు నుండి ఎనిమిది గంటల వరకు అయితే నానబెట్టుకోవాలి. నేనైతే రాత్రంతా నానబెట్టుకున్నాను. వీటిల్లో నుండి ఒక ఫైవ్ సిక్స్ స్పూన్స్ అలసందలు అయితే తీసి పక్కన పెట్టుకోవాలి. ఎందుకో నేను మీకు తర్వాత వీడియోలో అయితే చెప్తాను. ఈ నానబెట్టుకున్న అలసందల్ని మనం మిక్సీ అయితే వేసుకోవాలి. దాంట్లో కొంచెం అల్లం, పచ్చిమిరపకాయ, కొద్దిగా సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ముందుగా అసలు నీళ్ళేం పోయకుండా మిక్సీ పట్టుకోవాలన్నమాట. కొద్దిగా బ్లెండ్ అయ్యాక ఇలా జస్ట్ కొంచెం వాటర్ పోసుకోవాలి, అంతేగాని దీనికైతే మరీ ఎక్కువ నీళ్ళు పట్టవు. పిండి కన్సిస్టెన్సీ మిక్సీ వేసాక ఇదిగో చూసారు కదా, ఇలా ఉండాలన్నమాట. కొంచెం గట్టిగా, కొద్దిగా బరకగా, మరీ స్మూత్ పేస్ట్లా అయితే వేసుకోకూడదు. అలా వేసుకుంటే క్రిస్పీనెస్ అయితే ఉండదు మనకి. నీళ్ళు తక్కువ పోసుకొని మిక్సీ పట్టుకునేసరికి చూసారా, మనం చేత్తో కూడా ఇలా గారె వేసుకోవడానికి సింపుల్గా ఆ షేప్ వచ్చేలా ఉంది. దీంట్లో ఇప్పుడు మనం ముందుగా పక్కన పెట్టుకున్న అలసందలు ఉన్నాయి కదా నానబెట్టినవి, అవి వేసి కలుపుకోవాలన్నమాట. ఇవి వేస్తే ఏంటంటే మనకి అక్కడక్కడ తగులుతూ క్రిస్పీగా ఉంటాయి మనకి. అలా అని మరీ ఎక్కువ వేసుకోకూడదు. చూసారుగా, ఇప్పుడు ఈ పిండికి నేనైతే ఈ కొన్ని వేసాను. అలా కొంచెం చూసి వేసుకోవాలి. దాని తర్వాత దీంట్లోనే కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పుదీనా, కొత్తిమీర వేసి కలుపుకోవాలి. తర్వాత కొంచెం పిండి ఇలా చేతిలోకి తీసుకొని బాల్ లాగా మజ్జిగతో మనం తడుపుకుంటూ గారె ఒత్తుకుంటే మనకి గారెలు చాలా క్రిస్పీగా వస్తాయి అన్నమాట. మనం మజ్జిగ బదులు వాటర్ పెట్టుకున్నాం అనుకోండి, ఆ వాటర్ ఎక్కువై పిండి పల్చగా అవ్వడం, లేకపోతే నూనె పీల్చడం ఇలాంటివన్నీ ఉంటాయి. అదే మజ్జిగ పెట్టుకుంటే ఆ మజ్జిగ వల్ల మనకి క్రిస్పీనెస్ వచ్చిద్ది, నూనె కూడా అంత పట్టదు. తర్వాత ఒక్కొక్క గారె ఇలా మెల్లిగా వేసుకోవాలి. ఆయిల్ మరీ హై ఫ్లేమ్లో ఉండకూడదు, అలా అని మరీ లో ఫ్లేమ్లో కూడా ఉండకూడదు. మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని గారెలు రెండు వైపులు తిప్పుకుంటూ మెల్లిగా కాల్చుకోవాలి. అప్పుడే మనకి లోపల బాగా ఫ్రై అయిద్ది అనమాట. చూసారా గారెలు మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి ఎలా వచ్చాయో. అంతే, ఇంకా ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. అస్సలు ఆయిల్ అయితే కొంచెం కూడా పీల్చలేదు. చూసారా మీరు టిష్యూ పేపర్ మీద కూడా ఎంత క్లియర్గా కనిపిస్తుందో. అండ్ గారె లోపల కూడా చూసారా ఎంత బాగా ఉడికిందో.
టేస్ట్ అయితే సూపర్ అసలుకి. నేనైతే టొమాటో చట్నీతో తిన్నాను. చికెన్ మటన్లో కూడా ఈ గారెలు చాలా బాగుంటాయి. ఎప్పుడూ చేసుకునే మినపగారెలు కాకుండా ఇలా డిఫరెంట్గా ట్రై చేయండి. నేను చెప్పిన టిప్స్ ఫాలో అయ్యి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.